మనం సేవకులమైన మనం దేనికి భయపడకూడదు, దేనికి కుంగిపోకూడదు. ఈ రోజుల్లో చాలామంది పాస్టర్లు అంటే పాస్టర్లను కానీ పాస్టర్లను కానీ ఎవడు చాలామంది తిడుతున్నారు, దూషిస్తున్నారు, తిడుతున్నారు, అనేక మాటలు అంటున్నారు. ఎవడైనా నేను చెబుతున్నానండి, పాస్టర్లని తిట్టిన వాడైనా పాస్టర్లని దూషించిన వాడు ఎవరైనా కానీ వాడు అదే స్థానంలో పాస్టర్ అన్న అవుతాడు, లేకపోతే వాడు మరణమన్న మరణిస్తాడు. నిజం. దేని చోట్ల దేవుడు వాక్యం సెలవిస్తుంది. సౌలు ఎంతమందినైతే హింసించాడో, దేవుడు బిడ్డలు హింసించాడో, అలాగనే హింసపడ్డాడు, దూషించాడు, దూషించబడ్డాడు. ఎవడైతే పాస్టర్లు తిడతాడో వాడందరూ పాస్టర్లు ఆ స్థానంలోకి వాడు వస్తాడు. పాస్టర్లను ఎవరైతే చూడండి కొడతారో వాళ్ళు పాస్టర్లు అన్న అవుతారు, లేకపోతే వాడు మరణమన్న మరణించబడతారు. అయితే దేవుడే చెప్పాడు, ఎవరైనా మన పాస్టర్లను భయపడకూడదు. ఈ లోకంలో పాస్టర్ అయిన నువ్వు భయపడుతున్నావా? చాలామంది జీవితాల్లో పాస్టర్లు అయిన వాడు భయపడతారు, అయ్యో నేను సువార్త చేస్తే నన్ను కొడతారేమో అనని. నువ్వు వాక్యం ప్రకటిస్తుంటే నిన్ను ఒకలా దూషిస్తున్నారా, తిడుతున్నారా, కొడుతున్నారా, నిన్ను చెడ్డ మాటలన్నీ పలుకుతున్నారా? Don't worry, భయపడాల్సిన పని లేదు. సేవకుడు హింసపడితే, సేవకుడు నిందపడితే అది పరలోకములో వాళ్ళకు ఒక ఆస్తి ఉంటుంది. హల్లెలూయా, ఆస్తి ఉంటుంది, భయపడాల్సిన పని లేదు.
హల్లెలూయా.
ఎవరైతే పాస్టర్లను తిట్టుతాడో వాడు అందరూ కూడా ప్రతి వ్యక్తి పాస్టర్ అవునుగాక.
ఆమేన్.
బైబిల్ తీసుకొని వాడు ఈది సువార్తలు చేయనుగాక.
ఆమేన్.
చాలామంది సువార్త చేస్తుంటే కొడుతున్నారండి. సువార్త ప్రకటిస్తున్నందుకు రాళ్ళతో కొడతాం, ఏదన్నా కారు వెళ్తుంటే కారు అద్దాల పగలు కొడతాం. అదేమంటే మీరు దేవుడిని ఏది, మీరు ఈ మతం కాదు, ఈ దేశాల నుండి మతం ఇది అని మాట్లాడటం. గుర్తుపెట్టుకోండి, మతము అన్నది అది మతోన్మాదులు. కానీ మతం అన్నది ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టు, ఒక మనిషిని మనిషిని ప్రేమించేదే, ఒక మనిషి మనిషి ప్రేమించుకునేదే అదే నిజమైన దేవుడి ప్రేమ.
ఆమేన్.
నిజం, ఒక దేవుడి ప్రేమ ఈ రోజుల్లో పాస్టర్లైన వాళ్ళు కొట్టినా ఏమంటలేదు, దూషించినా ఏమంటలేదు, పడి ఉంటున్నారు అంటే యేసుక్రీస్తే చెప్పాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఏమన్నాడు తెలుసా? మీరు అనేకమైన చేత దూషించబడతారు, నిందించబడతారన్నాడు. మిమ్మల్ని కొడతారన్నాడు, మహాసభలకు కూడా అప్పగించబడతారన్నాడు. నిజం, ఈరోజు కొట్టినా తిట్టినా దూషించినా కానీ ప్రతి సేవకుడు ఆగకుండా ఈది సువార్తలో ప్రతి చోట వాక్యాన్ని ప్రకటించుతున్నారు అంటే వాళ్ళు మరణాన్ని కూడా భయపడకుండా బతికిన క్రీస్తు కొరకే, చనిపోయిన క్రీస్తు కొరకనని దేవుడు కొరకు ఈ బైబిల్ పట్టుకున్నప్పుడే ప్రతి సేవకుడు ఏం చేశాడు తెలుసా? ప్రతి సేవకుడు తీర్మానం చేసుకున్నాడు. ఏందో తెలుసా? బతుకునా దేవుడి కొరకే బతుకుతా, చనిపోయిన దేవుడి కొరకేనని. ఎవరైతే యేసుక్రీస్తు ఒక మతం కాదు, కానీ యేసుక్రీస్తు ఒక మార్గం, యేసుక్రీస్తు ఒక సత్యము జీవమై ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో సేవకుళ్ళారా, నువ్వు మనుషులను చూసి భయపడగాకు. నిన్ను ఒకరు కొడుతున్నారా, తిడుతున్నారా, దూషిస్తున్నారా, నిందిస్తున్నారా, అవన్నీ పట్టించుకోబాకు. నువ్వు ధైర్యం కలిగి ఉండు. ఒక స్టెఫెను లాగా ధైర్యం కలిగి ఉండాలి, ఒక పౌలు గారిలాగా ధైర్యం కలిగి ఉండాలి. చూడండి, ఒక పేతురులాగా ధైర్యం కలిగి, సిలువకేయబడ్డా కానీ పేతురు తలొంచడంలాగా ధైర్యం కలిగి ఉండాలి. మనకంటే మన పితరుల్ని, మన చూడండి బైబిల్లో ఉన్న సేవకులందరూ హింసించబడ్డారు, దేవుడి కోసము మరణానికి గురయ్యారు. అలాగని ఈరోజు ప్రతి దైవ సేవకుడు చూడండి, తన అయితే ఈ లోకాన్ని కాదనుకొని దేవుడి కోసమే బతుకుతున్నారు అంటే, కొట్టబడ్డ, తిట్టబడ్డ, దూషించబడ్డ, నిందించబడ్డ బతుకుతున్నారంటే సేవకుడు, అలాంటి సేవకుడు దేవుడి కోసమే బతుకుతున్నాడు. హల్లెలూయా. దేవుడి కోసమే బతుకుతున్నాడు, దేవుడి కోసమే బతుకుతున్నాడు. ఎవడన్నా కానీ, ఎవరన్నా నీ సేవ లేకుండా చేయాలనుకుంటున్నాడా? వాడు లేకుండా పోతాడు. నీ మీద నిందలు వెయ్యాలనుకుంటున్నారా? నిందలు వేసినా కానీ ఆ నిందలే పూదండలుగా మారిపోతున్నాయి. అంతే కదండి, నిజం, పూదండలుగా మారిపోతున్నాయి. చూడండి, ఒక సేవకుడు చచ్చిపోతే, ఒక సేవకుడు చనిపోయినా కానీ ఆ సేవకుడు వాక్యము అనేకమైన వాళ్ళు విని ఆ వాక్యము ద్వారా రక్షణ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు సేవకుళ్ళు సేవ అంటే భయపడి కూడా వాళ్ళు మళ్ళీ సేవ అంటే వెనకపోయిన వాళ్ళు కూడా మరలా సేవ చేస్తే ఆ వాక్యాన్ని విని సేవ చేస్తున్నారు అన్నమాట. హల్లెలూయా. చనిపోయినా కానీ సేవకుడు చనిపోయినా సేవకుడు మాట వాక్యము, సేవకుడు వాక్యము అనేక ప్రకటించబడిద్ది. నిజం, ఈ లోకంలో చాలామంది దేవుడే చెప్పాడండి, నన్ను ఎవరైనా తిట్టినా, ఎవరైనా దూషించినా, ఎవరైనా నిందించినా, ఎవరైనా అన్నా దేనికి భయపడను. ఎందుకు అంటే నేను దేవుడి కోసం శ్రమ పడుతున్నాను, దేవుడి కోసం హింస పడుతున్నాను, దేవుడి కోసం మాట పడుతున్నానని. నిజమే కదా? ఈ లోకంలో సేవకులైన మనం ఎవరు కూడా భయపడబాకండి. సువార్త ప్రకటించండి, సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి. రాళ్ళతో కొట్టినా, దూషించిన, నిందించిన, హింసించిన దేవుడు వాక్యం, సత్యమైన వాక్యం ప్రకటించబడాలి. అనేకమైన వాళ్ళు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. ఒక కొవ్వొత్తండి, అది కొవ్వొత్తి కరిగిపోతా ఎలుగునిచ్చిద్ది. దేనికి? అది కరిగిపోద్ది, ఇక నేను ఉండను, నేను కరిగిపోయినా కానీ ఎలుగునివ్వాలా ఇంటికన్నది. అది ఒక కొవ్వొత్తిలా, అంటే ఒక ఎలుగునిచ్చిద్ది, కరిగిపోయేలా ఎలుగునిచ్చిద్ది. అలాగని సేవకుడు అయిన మనము కొవ్వొత్తిలాగా మనం మన ఆరోగ్యం కోల్పోయినా, మనం కుంగిపోయినా, మనము మరణానికి గురి అవుతున్నా కానీ కొవ్వొత్తిలాగా అనేకమైన వాళ్ళకి సువార్త ప్రకటించాలి. హల్లెలూయా. ఎవడు భయపడాల్సిన పని లేదని, ఏ మతోమది భయపడాల్సిన పనిలా, ఎవడకు భయపడాల్సిన పనిలా, దేవుడికే భయపడాలి, దేవుడు సువార్తనే ప్రకటించాలి. గొర్రె పిల్ల అంటే గొర్రెకి సాదృశ్యము మనం. గొర్రె పిల్ల అంటే దేనికో సాదృశ్యం తెలుసా? గొర్రె పిల్ల అందరం ప్రేమించిద్ది. ఏ సేవకుడు కూడా కొడుతున్నా, తిడుతున్నా, దూషిస్తున్నా కానీ ఎదురు మళ్ళకుండా ఉంటున్నాడు. దేనికో తెలుసా? దేవుడు నేర్పిన ప్రేమ బట్టి ఉంటున్నాడు. ఒకప్పుడు రౌడీలుగా ఉండా, ఒకప్పుడు దొంగలుగా ఉండా, ఒకప్పుడు మోసగాళ్ళుగా ఉండా, ఒకప్పుడు ఒక్కొక్కరు మేము తిరుగుబాటు చేసి కొట్టారు ఒకప్పుడు అది. ఇప్పుడు అదే వ్యక్తులు దేవుడు సేవలోకి వచ్చినాక కొట్టబడిన, కొట్టిన, తిట్టినా, దూషించినా కానీ యేసుక్రీస్తు కోసమే. ఎవరి కోసం బతుకుతున్నారు? ఎవరి కోసం బతుకుతున్నారు? యేసు కోసమే బతుకుతున్నారు. ఎవరి కోసం? యేసు కోసం.